హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు.
మొన్న సండే రోజు భీమవరంలో చాలా గట్టిగా వర్షం పడిందండి. చాలా చోట్ల కూడా పడింది, మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఇది చూసారు కదా, ఇదంతా ఆ రోజు పడిన వర్షం అనమాట. ఎంత గట్టిగా పడింది అని అంటే రోడ్ల మీద చెట్లు పడిపోయి, కొమ్మలు విరిగిపోయి, రోడ్స్ బ్లాక్ అయిపోయి చాలా బీభత్సం అయిపోయింది. అసలు వర్షాకాలమా వేసవకాలమా అన్నట్టు అయిపోయింది అనమాట. వేసవకాలంలో ఇంత వర్షం అసలు చాలా గట్టిగా వచ్చింది, తుఫాన్ లాగా. ఇలాంటి అకాల వర్షాలు పంటలకు నష్టం, మామిడిపూత రాలిపోతుంది, వరి పంట చేతికొచ్చినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు రైతులు. కానీ ఒక అందుకు మంచిదే అని చెప్పాలండి. ఇదేంటి రైతులు ఇబ్బంది పడితే మంచిదని అంటుంది ఏంటని అనుకుంటున్నారా? అలా ఏం కాదండి. ఇంత మండే ఎండల్లో ఏదో కొంచెం రిలాక్సేషన్గా చల్లగా అనిపించింది, వెదర్ అంతా కూల్ అయ్యి. ఆ రోజు ఆ అనుకోని వర్షం వల్ల మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాము. ఆ ఇబ్బంది ఏంటి అనే కదా మీ డౌట్, వీడియోని చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఆ రోజు మా మేనత్త కూతురు గీతిక బర్త్డే. సో cousins అందరం కలిసి ఎలాగూ సండేనే కదా పాలవెల్లి రిసార్ట్స్కి వెళ్ళి అక్కడ తన బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. ఈ ప్రోగ్రామ్ టూ డేస్ ముందు నుంచే ప్లాన్ చేసుకున్నాం. ప్లాన్స్ అన్నీ అయిపోయాయి, అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసేసింది. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచాము, రెడీ అవుతున్నాము. కానీ సిక్స్కే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఆ ఈ వర్షం ఎంతసేపు ఉంటుందిలే, మహా అయితే ఒక గంట పడుతుంది, తర్వాత ఆగిపోతుంది అని అనుకున్నాము. ఇంత పెద్ద వర్షం పడుతుందని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం చెప్పండి, అది కూడా సమ్మర్లో. అలా సమ్మర్ మీద నమ్మకంతో ఓ పక్క వర్షం పడుతున్నా మేమైతే రెడీ అవ్వడం ఏమాత్రం ఆపలేదు, శుభ్రంగా రెడీ అయిపోయాము. కానీ వర్షం తగ్గలేదు. మేము ఎయిట్కి స్టార్ట్ అవ్వాలి అని అనుకున్నాం. ఎయిట్ అయింది, నైన్ అయింది, టెన్ అయింది, వర్షం మాత్రం ఆగలేదు. ఆ టెన్ ఓ క్లాక్కి కాస్త రిలీఫ్ వచ్చిందనమాట. సరే వర్షం తగ్గింది కదా అని చెప్పి మేము స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన కాసేపటికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మధ్యలో మళ్ళీ బీభత్సంగా, ఇందాక చూశారు కదా, అంత బీభత్సమైన వర్షం, ఈ విపరీతమైన గాలితో చాలా పెద్ద వర్షమే పడింది. దారిలో మేము శుభ్రంగా తడిచిపోయాం. ఒక పక్క ఆగే ఉన్నాం కానీ చెట్లు పడిపోయి, కొమ్మలు విరిగిపోయి నానా రకాలుగా ఉంది రోడ్డంతా. ఇంకా బండి మీద వెళ్ళడం అనవసరం, ఒక పక్క తడిచిపోయి చలేసేస్తుంది, డ్రైవింగ్ కూడా చేయలేకపోయాం అనమాట, అంత ఇదిగా ఉంది. సో వెనక్కి వచ్చేసాం, ఇంకా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుందాం, నెక్స్ట్ వీక్ పెట్టుకుందాంలే అని చెప్పి క్యాన్సిల్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. కానీ మిగతా మా తొట్టి గ్యాంగ్ అంతా ఉన్నారు కదా, ఆల్రెడీ ప్లానింగ్స్ అయిపోయాయి, అరేంజ్మెంట్స్ అయిపోయాయి. లేదక్క వెళ్దాము, వర్షం తగ్గిన తర్వాత ఒంటి గంట అయినా పర్వాలే, రెండైనా పర్వాలే, రావాల్సిందే అని చెప్పి పట్టు పట్టేసరికి ఆఖరికి ఇక్కడ లెవెన్ థర్టీకి వర్షం బాగా తెరిపించింది అనమాట, పూర్తిగా తగ్గిపోయింది. అప్పుడు స్టార్ట్ అయ్యాము. కానీ ఈసారి బండి మీద అయితే వెళ్ళలేదు. మా తొట్టి గ్యాంగ్ అందరిది కూడా నరసాపురం పాలకొల్లు పక్కనే కాబట్టి వాళ్ళకి ఈజీనే. కానీ మేము మాత్రం భీమవరం నుంచి వెళ్ళాలి కాబట్టి మాకు కొంచెం జర్నీ పడుతుంది, ఒక వన్ అవర్ ఎక్కువగానే పడుతుంది జర్నీ. మా ఇంకొక మేనత్త కూతురు సాత్విక కూడా అప్పుడు భీమవరంలోనే ఉంది కాబట్టి భీమవరం నుంచి సాత్విక అలాగే నేను, మా అమ్మాయి, మా అన్నయ్య కొడుకు విశ్రుత్, మేము అందరం కలిసి బస్కి వెళ్ళామన్నమాట. నర్సాపురం బైపాస్లో దిగాము. అక్కడి నుంచి వాళ్ళు బైక్స్ వేసుకొచ్చారు, బైక్స్ మీద వెళ్ళామన్నమాట. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి టూ టూ ఫిఫ్టీన్ అలా అయింది. లంచ్ టైం కూడా దాటిపోవడంతో ఆకలి దంచేస్తుంది. డైరెక్ట్గా తినేసి అప్పుడు పాలవెల్లి వెళ్దామని చెప్పి అక్కడైతే తినేసాం. ఈ ప్లేస్ ఎక్కడంటే నర్సాపురం బైపాస్ రోడ్ నుంచి చించినాడకు వెళ్ళే దారిలో మధ్యలో కాజా అనే ఊరు ఉంటుంది. ఆ కాజాలో బిర్యానీ ఫేమస్ అనమాట, చాలా ఫేమస్ అంట. శ్రీరామ్ ఆయిల్లెస్ దాబా అని అదొక దాబా అనమాట. ఆల్రెడీ వాళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి ఆర్డర్ అయితే పెట్టేశారు మేము వచ్చేలోపు. ఏంటంటే చికెన్ స్టార్టర్ ఒకటి, చికెన్ లాలీపాప్స్ అండ్ అలాగే చికెన్ కబాబ్స్, బిర్యానీ ఇవి ఆర్డర్ చేసేసారు. అప్పటికే మార్నింగ్ నుంచి జర్నీ చేసి ఉన్నాం, పిచ్చ పిచ్చగా ఆకలేసేస్తుంది. దాబాకి రీచ్ అయిపోయాం, ఆర్డర్ కూడా పెట్టేసి ఉంచారు. గబగబా తినేయచ్చు అని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ మేము వచ్చేసరికి ఆర్డర్ ఇచ్చారు. కానీ మేము వెళ్ళిన తర్వాత హాఫ్ అన్ అవర్కి ఆర్డర్ వచ్చింది. ఆ హాఫ్ అన్ అవర్ కూడా ఆకలితోనే వెయిట్ చేసాం. అలాగే ఈ లోపు ఆ స్టార్టర్స్, ఆ చికెన్ కబాబ్స్ ఏవో ఉన్నాయి కదా, వాటితో అడ్జస్ట్ అయ్యామన్నమాట. ఇంక ఈరోజు టైం ఇలా ఉంది, మార్నింగ్ నుంచి అలాగే జరుగుతుంది అని చెప్పి ఇంక అలా వెయిట్ చేస్తూ టైంపాస్ చేసాం. ఆర్డర్ రాగానే ఆ ఆర్డర్ చూసి మా ఎక్స్ప్రెషన్ మీరు గెస్ చేయొచ్చు. మంచి ఆకలి మీద ఉన్నవాడికి బిర్యానీ చూపిస్తే ఎలా ఉంటుంది చెప్పండి. మా పరిస్థితి కూడా అలాగే ఉంది అక్కడ. అమ్మయ్య, ఎట్టకేలకు ఆర్డర్ అయితే వచ్చిందిలే తినేద్దాం అనుకునే లోపే ఇంకొక ట్రాజడీ అనమాట. అదేంటంటే మా గ్రూప్లో ఒక స్నాప్ పిచ్చిది ఒకటి ఉందనమాట. ఏ పని చేసినా సరే ఆగండి ఆగండి స్నాప్ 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 అంటది.
ఒక్క నిమిషం, అన్ని దగ్గరకు పెట్టండి ప్లీజ్. మీదంటే దానికి ఇవ్వండి. స్నాప్ కోసం కిచెన్లో సర్దినట్టు సర్దుతున్నావేంటి? ఆహా, ఇంట్లో గెస్ట్స్ వచ్చినప్పుడు సర్దుతారు చూడు డైనింగ్ టేబుల్ మీద, అలా సర్దేస్తుంది. ఇదిగోండి మా స్నాప్ పిచ్చిది. తిన్నివ్వకుండా జనాన్ని తిన్నివ్వదు, రాగానే ఆగండి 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 అంటది. అదిగో స్నాప్ పెట్టుకుంటేనే కానీ మమ్మల్ని ఎవరిని తిన్నదు, పాపం వాళ్ళు తినకుండా ఆగిపోయారు.
చూసారు కదా, అలా ఉంది అప్పుడు మా పరిస్థితి. తన స్నాప్కి పిక్చర్స్ అన్నీ కవర్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ మేమైతే మా బిర్యానీని ఎంజాయ్ చేస్తూ తిన్నామండి, విత్ డ్రింక్స్ అనమాట.
ఇదిగో చైర్స్.
ఓకే చైర్స్.
మందు పార్టీ లాగా ఉంది ఇది.
బేసిక్గా నేను కూల్ డ్రింక్స్ తాగడం చాలా రేర్. బిర్యానీతో పాటు థమ్స్అప్ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అలా అని బిర్యానీ తిన్నప్పుడల్లా డ్రింక్ తాగుతాను కాదు, అది కూడా రేర్. అదేంటో కానీ ఎక్కడికైనా వెళ్ళడానికి ముందు మాత్రం అక్కడికి వెళ్ళాక ఈ రీల్ చేయాలి ఆ రీల్ చేయాలి అని అనుకుంటాం, కానీ తీరా వెళ్ళిన తర్వాత ఒక్క రీల్ కూడా గుర్తురాదండి. ఇప్పుడనే కాదండి, ఇంతకు ముందు చాలాసార్లు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతిసారి ఇలాగే జరుగుతూ ఉంటుంది మాకు. ఇక్కడ కూడా అదే జరిగింది. మా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట వ్యూ బాగుందని చెప్పి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఇలా బయటకు వచ్చినప్పుడు గ్రూప్ ఫొటోస్ వీడియోస్ కంపల్సరీ కదా బిగులు, అందుకని లేట్ అయినా లేటెస్ట్గా అయినా సరే ఆ పని కూడా ఫుల్ఫిల్ చేసేసాం. ఇక్కడ ఈ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మా జర్నీ పాలవెల్లి రిసార్ట్స్కి స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి పాలవెల్లి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది, ఎలా ఎంజాయ్ చేసాము, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము, ఆ డే మొత్తం ఎలా స్పెండ్ చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ చూడండి, మా పావనికి నెక్స్ట్ డే సెమ్ ఎగ్జామ్ ఉందంట, అందుకని దారిలో కూడా ప్రిపేర్ అవుతూనే వచ్చేసింది. అదండి డెడికేషన్ అంటే. ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటే, చదువు చదువే. అలా రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే మా పావనిలాగా చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలవెల్లి రిసార్ట్స్లోని వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.